PRAKRUTHI NEWSకి స్వాగతం. గోర్ మలావ్ సద్గురు సేవాలాల్ భోగ్ బండారో మలాన్ మండేరో కార్యక్రమానికి భారీగా తరలిరావాలని మహబూబాబాద్ DM and DHO Ravi Rathod అన్నారు. నవంబర్ 24, 25 తారీఖున మహారాష్ట్రలో జరిగే గోర్ మలావ్ కార్యక్రమానికి భారీగా మహబూబాబాద్ జిల్లా నుండి గోర్ బంజారాలు, బంజారా బిడ్డలు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు భారీ సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని గోర్ సిక్వాడి మహబూబాబాద్ జిల్లా సంఘ నాయకులు తెలిపారు. నాందేడ్, ఉమర్ఖేడ్, పుసద్, దిగ్రస్, దార్వార్ రోడ్ నుండి మహారాష్ట్రలోని హతిని మాలేగావ్ రోడ్డు తాలూకా దార్వా జిల్లా ద్వారా సభాస్థలానికి చేరుకోవాలని మహబూబాబాద్ జిల్లా తెలిపింది. ఈ కార్యక్రమంలో గోర్ సిక్వాడే జిల్లా నాయకులు బోడా రాంజీ నాయక్, గుగులోతు హలియా నాయక్, కరుణావత్ వెంకన్న నాయక్, గుగులోతు బాలు నాయక్, వీరన్న నాయక్, చాంప్లా నాయక్, డాక్టర్ వీరన్న నాయక్, జరుపుల బాలు నాయక్, జరుపుల బిక్కు నాయక్, ధారావతు ధనంజయ నాయక్, హరిచవన్ రవి నాయక్, డాక్టర్ రవీంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు యావత్ భారతదేశంలో ఒకటే భాషతోటి ఉన్న అతిపెద్ద కులము మా బంజారా జాతి. మా బంజారా జాతి ఒకటే భాషతోటి ఉన్న అతిపెద్ద జాతి బంజారా జాతి. దాదాపు 13 కోట్ల మందితోటి ఒకే భాష, ఒకే ఏక్ వాత్, ఏక్ జాత్, ఏక్ సాత్. అంటే తెలుగులో ఒకటే భాష, ఒకటే జాతి,
ఒకటే సంస్కృతి,
ఒకటే మాట అనే ఉద్దేశంతో ఈ యొక్క సభ నిర్వహించడానికి మా బంజారా భారతదేశంలో ఉన్న యావత్ బంజారా జాతి కుల పెద్దలు దీన్ని ఒక ప్రణాళిక రూపొందించారు. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా బంజారా జాతి వాళ్ళు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కేటగిరీలో ఉన్నారు. కొన్ని దిక్కులు ఎస్టీలో ఉన్నారు, కొన్ని దిక్కులు ఎస్సీలో ఉన్నారు, కొన్ని దిక్కులు బీసీలో ఉన్నారు, కొన్ని దిక్కులు ఓసీలో ఉన్నారు. కానీ ముఖ్యంగా ఎక్కువ శాతం 90% మాత్రము ఎస్టీను ఎస్సీలలో ఉన్నారు. సో మొత్తం అందరినీ ఎస్టీ కిందికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇదే తెలుగులో ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ సాత్ అనే ఉద్దేశంతో సభ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని జాతి కోసం పనిచేసే వాళ్ళు జాతి బిడ్డలు స్వతహాగా స్వచ్ఛందంగా ప్రతి వాళ్ళు ఈ సభకు హాజరై దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మహబూబాబాద్ జిల్లా తరపున, మా కుల సంఘం తరపున మరియు యావత్ భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డలకు మేము కోరడం జరుగుతుంది.
దేశం అంతటా గోర్ సిక్వాడితో సేన గోరవాడ రాజ్ आवणो केताणी गोरू राज्यम आवणो राज्याधिकारम दिशेवासु गोर सिक्वाडी काम करीते। गोर सिक्वाडी ఆధ్వర్యమే మహారాష్ట్రమ 51 ఎకరాల భూమిమా आपण సంస్కృతి సాంప్రదాయాలను ఉలిక్కి పడేటట్టు, అందరికీ తెలిసేటట్టు, భవిష్యత్ తరాలకు లంబాడి आपण ग्वार जातेर సంస్కృతి సాంప్రదాయాలను सेन मालम वेणो गोरवाट राज वासु गोर सिकवाड़ी काम करे छे। गोर सिकवाड़ी वासु एक महासभा घालरे छे। सभाने तेलंगाना राष्ट्रमेती आपण महबूबाबाद जिल्लाती सेवेन जान सक्सेस करनो कन सेन मनवी करू छु।
मार नाम हालिया नायक छ। म हेडमास्टर काम करू छु। आज अते आपण करपत्रम विडुदल करेन मुख्य उद्देश्यम भियाव ई महीना 24, 25 तारीखे महाराष्ट्रमा यवतमाल जिल्लामा कोरियागड़ेती 15 किलो छेटीमा आपण जातेवाळ सेवेन भळताणी कांई कोन 51 एकराల जमी लीधे छे। वो जमीमा मळाव घालरे छे। ये मळाव घालताणी आपण जातेन से एक करां केताणी वतन आ से गोळा वेरे छे। जेर कारणे वो 51 एकरामा कांई कररे छे कन कतो आपण जातेन आपण संस्कृतिन मालम करेन छुचारू सारू बड़ी घालरे छे। ओतज कांई को मीटिंग हॉल घालरे छे। ओतज आपण ठकाणो कांई छे कोई तांडेरनी से ओत बणारे छे। से वेताणी आपण जाते सारू, अत केरी का सारू, कुणको एक ले जाव छे, ऊ नायक ले जाव छे, ई नायक ले जाव छे, ई कांई दूसर मीटिंग कोनी। आपण जातेर मीटिंग, आपण एमा ग्वार भाई का हुए छे कारणे, आपण से वेताणी जाताणी, आपण जातेर मळावेने आपण सक्सेस करताणी, आपण कांई को गवर्नमेंटेन दकाळा तो आज आपण सेवालाल सपनो लीधो जको सपनोने आपण सुधो करिया, ओन आपण मुंदु फैलाया केताणी कांई कोनी केसलार नहीं आपण मुंदु जाया केताणी कोरतो हुओ तमेन सेने राम राम करतो। जय सेवालाल, जय महाराज।
आपण जातेर सेवालाल महाराजेर चरित्र मालम वेणो केताणी, अन कांई कोन ओर गुंचन कांई कोन से एक मळाव करताणी, आपण जातेन सेवालाल महाराजेन धोकताणी, आपण जातेन इंप्रूव करणो केताणी, आपण कांई कोन कोरिया घड़िया कांई कोन 24, 25 कांई कोन मीटिंग घाले छा। वो मीटिंगेन, वो मळावेन आपण तेलंगाणाती कतरा मनक्या ग्वार होतो, अतरा मनक्या सेवेन जाताणी सक्सेस करणो केताणी विनंती करू छु।
मार नाम धनंजय नायक छे, म गोरसेना मानकोटाती वाते कररो छूं। आज कांई छे कन कतो आपण मानकोटा जिल्लामा छ जे गोर भाईने सेने एक जाग बलाताणी, गोर एम्प्लॉईसेने, गोर नायकेने सेन बलाताणी हम आज 24 तारीख, 25 तारीख आपण महाराष्ट्रमा कोरियागड़ेमा आपण ठिकाणे पर होता है। आपण गोर मळायारो भारत देशमा छ जणो से राष्ट्रालेती गोर आरे छे, से भाई बंध आरे छे। आपणो संस्कृति, आपणो संप्रदायम, आपणो नायक सेवालाल केगो छे, आपण गोरवट, गोरेने गोर करतानी गोरवट राज लाइंगन को छे। ओर वासु भारत देशमा छ जकणो 31 राष्ट्रालेर गोर भाई से आरे छे। आपण तेलंगाणाती सीधा छ जणो गोर भाई से यूथ, लावा लश्कर, कारभारी नायक, गवर्नमेंट एम्प्लॉय छ जणो से सीधा कुणी एमा पिसा देनी, कुणी पिसा लेनी, गोरे जाते हुयो काबट्टी म गोरगा बंचताणी, गोरे जाते नायकी लायु कताणी, केले ताणी, माय आत्मावा केले ताणी, एक तू चार मणक्यान गोरेन सीधा, अरे आपणो गोर वते चालरो छ, गोरेरो सभा चालरो छ कताणी प्रति एक आदमी सीधा कळगो जगणो आदमी, कळाया गुंजे आदमीन चार आदमी कळाताणी ये महा मळावने लावणो कताणी हम गोरसेनाती, मानकोटाती हम कोर्रे छ। तम से किदे जे सपोर्ट एना गोर सिकवाड़ी भियावना। जय सेवालाल।
Okay, right.
అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్ రవీందర్ చౌకీదార్. లంబాడి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సమాజం మొత్తం ఏకమై మన కర్ణాటకలో ఉన్నటువంటి కొరియాగఢ్ దగ్గరలో ఒక 51 ఎకరాలలో లంబాడీల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఒక గోర్ మళావ్ అనే కార్యక్రమాన్ని ఈ నెల 24వ తారీఖు మరియు 25వ తారీఖు నిర్వహించడం అనేది జరుగుతుంది. కావున ఈ మానుకోట జిల్లాలో ఉన్నటువంటి యావత్ బంజారా లంబాడి యువతి యువకులు, ఔత్సాహికులు, ఉద్యోగులు, కళాకారులు అందరూ ఏకమై ఈరోజు 22వ తారీఖు నాడు బయలుదేరి 24వ తారీఖు నాడు అక్కడ గోర్మళాలో పాల్గొని ఈ యొక్క గోర్మళావ్ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సేవాలాల్ మహారాజ్ లంబాడి జాతికి, బంజారా జాతికి సూచించినటువంటి సూత్రాలను పాటించి ప్రతి బంజారా యువకుడు, యువ పౌరుడు అత్యున్నత స్థాయిని అందుకోవాలని, రాజ్యాధికారం వైపు అడుగు వేయాలని సంకల్పించినటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క కలల్ని సాకారం చేసే విధంగా ప్రతి లంబాడి పౌరుడు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ట్రైన్లు, బస్సులు ఏమైనా ఉంటాయా సార్? ఎట్లా?
అంటే ఎవరికి వాళ్ళే రావాలండి. ఇది వ్యక్తిగతంగా ఎవరి యొక్క ఫంక్షన్ కాదు, ఇది యావత్ జాతి ఫంక్షన్ కాబట్టి ఈ జాతి ఫంక్షన్ విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి బంజారా జాతి పౌరుడిది ఉన్నది.
అక్కడ ఉండడానికి అక్కడే
అన్ని ఆవాసాలు అన్నీ ఉన్నాయి అక్కడ. అన్ని ఆవాసాలు అంటే ఉండడానికి ఫుడ్ గిడ్ అన్ని ప్రొవైడ్ చేస్తారు అక్కడ.
ఒక రోజు ఉంటుందా, 2 రోజులు ఉంటుందా?
2 రోజుల ప్రోగ్రామ్ అండి. సరే.